నా పేరు జి సుశీల శివకుమార్. తమ్ముడు ఆయన civil engineer, Panchayatraj department chief ఇంజనీర్గా రిటైర్మెంట్ అయ్యారు. ఆయన గొప్పతనం అంటే ఆయన మితభాషి, కానీ వర్క్ మాత్రం చాలా సాఫ్ట్గా చేస్తూ ఉంటారు. చదివేటోడు కాదు కానీ మేము జర పుషప్ చేసేటోళ్ళం మా తమ్ముడిని. కొంచెం టెన్త్ తర్వాత ఆయనకు కొంచెం చదువు మీద ఇంట్రెస్ట్ కలిగింది. అంటే చాలా గొప్పగా ఫీల్ అయిపోతున్నాం మేము. ఇంకా నాకు ముగ్గురు కొడుకులు, వాళ్ళని నేను మోటివేషన్ చేస్తుంటాను, మామయ్యలాగా చదువుకోవాలి, మామయ్యలాగా గొప్ప పేరు తెచ్చుకోవాలి అని.
నా పేరు లలిత అండి. ఆ, శ్రీలత మా ఆడపడుచు. నేను అడ్వకేట్గా చేస్తున్నాను. అన్నయ్య చాలా ఒబీడియంట్గా ఉంటాడు, చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడు. నాకు సిక్స్ బ్రదర్స్ సిక్స్ బ్రదర్స్ ఒకే ఒక సైడ్ అయితే ఈ అన్నయ్య ఒక్కడు ఒక సైడ్ అన్నట్టు. ఏమన్నా ప్రాబ్లం వచ్చినా, ఏమన్నా ఇట్లా ఉంది అని చెప్తే ఈజీగా సాల్వ్ చేస్తాడు. ఎంత మొండి వాళ్ళనైనా సరే ఆయన మాటలతోనే చాలా సునాయాసంగా మార్చేస్తాడు, ప్రాబ్లం సాల్వ్ అయ్యేటట్టు చూస్తాడు. చాలా బాగా జరిగింది. ఇంకా ఇన్ ఫ్యూచర్లో కూడా హ్యాపీగా, హెల్తీగా, అంటే తన మనసుకు ఎలాంటి కష్టం కలగకుండా మంచి జీవితం గడపాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.